Telugu legend టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ఫలక్నామాలో ఉన్న కాళీమాత టెంపుల్కి వచ్చినాం. ఎస్, కాళీమాత టెంపుల్ చాలామంది ఈ మధ్యలో వైరల్ అవుతుంది కదా వీడియో, ఎక్కడ చూసినా కూడా ఎవరా కాళీమాత ఎక్కడ ఉంది అని చెప్పేసి. ఎస్, ఫలక్నుమా దగ్గర ఇక్కడ మెయిన్ విశిష్టత ఏంటి అని అంటే ఎదురుగా శ్మశానం, వెనకాల రైల్వే ట్రాక్. ఎప్పుడు నిత్యం ఇంత రద్దీగా ఎదురుగా శ్మశాన వాటిక అయినా కూడా ఈ టెంపుల్లో విశిష్టత ఏంటి అని అంటే ప్రశాంతమైన వాతావరణం. ఎస్, ఇక్కడ అమ్మవారిని చూస్తుంటే ఒక వైబ్. 75 సంవత్సరాలు ఇక్కడే స్వయాన వెలిసారనమాట అమ్మవారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అమ్మవారిని దర్శనం చేసుకొని అలా బయట నుంచి వెళ్ళకండి, ఎందుకంటే అమ్మవారి పాదాల కింద నిత్యం 24/7 అఖండ జ్యోతి వెలుగుతుందనమాట. ఇక్కడ వరదలు వచ్చినా ఏదొచ్చినా కూడా అమ్మవారి దగ్గర ఉన్న దీపం మాత్రం అస్సలు చెక్కు చెదరలేదు. ఎంత వరద కొట్టి ఇక్కడ నీళ్లు ప్రవహిస్తున్నా కూడా అందరు చూసి షాక్ అయ్యారు. ఏంటి అని అంటే ఎస్, అమ్మవారి మహిమ లేనిది ఏది జరగదు. అందుకే ఇక్కడ జనాలు పోటెత్తారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ అందరూ యూత్ అనమాట. యూత్ మెయిన్ విశిష్టత ఈ టెంపుల్కి రావడానికి, ఎందుకంటే వాళ్ళు స్కూల్లే కానీ కాలేజీ కానీ పెళ్ళిలే కానీ పెళ్ళైన వాళ్ళకి పిల్లలే కానీ ఇల్లు కట్టాలన్న ఏ సమస్య ఉన్నా కూడా మనసారా వచ్చేసి వెనక ముడుపు కట్టు, అంతే, అమ్మవారు చూసుకుంటుంది మిగతా అంతా. అది అనమాట అమ్మవారి విశిష్టత. సో అమ్మవారి డీటెయిల్స్ కూడా మనము పూజారిని అడిగి తెలుసుకుందాం, ఏంటి ఇక్కడ విశిష్టత, మహత్యం ఏంటి అని. మీరు నా బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, రెడ్ కలర్ ఏవైతే ఉన్నాయో ఆ కొబ్బరికాయలు చెట్లకు కట్టేసి ఉన్నాయో అది ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే కోరికలు నెరవేరి కానీ అండ్ కోరికలు అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మనసారా అక్కడ కొలిచి అమ్మవారికి ముడుపు కట్టారనమాట. సో కొందరు వారం తర్వాత, కొందరు 5 వీక్స్ నిత్యము ట్యూస్డే, ఫ్రైడే అండ్ సండే ముఖ్యంగా వచ్చేసి ఇక్కడ పూజలు జరుపుకుంటారు. అండ్ వెనక చూడొచ్చు అక్కడ టెంట్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. అక్కడ ఏంటి అని అంటే సండే కానీ ఫ్రైడే ఇలా ట్యూస్డే రోజు అందరూ వచ్చేసి ఇక్కడ ఫ్యామిలీ తోటి ఒక పండగ వాతావరణం బోనం ఎక్కించేసి అమ్మవారిని దర్శించుకొని ఇక్కడ చేస్తుంటారు. సో అమ్మవారి విశిష్టత నా మాటల్లో కాదు, స్వయాన ఇక్కడ పూజారి అంటే 3 జనరేషన్ నుంచి ఇక్కడ పూజలు చేస్తున్నారన్నమాట. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. Stay tune and subscribe to Telugu Legend TV. Thank you. అందరికీ నమస్కారం. ఎస్, మనతో ఉన్నారు బొల్లు పవన్ గారు. అమ్మవారి గురించి ఆల్రెడీ అందరికీ తెలుసు, ఎంత ఫలక్నుమా కాళీమాత అంటే చెప్పనవసరం లేదు, అంత దినదిన అభివృద్ధి అయిందనమాట. సో ఈరోజు మనతో బొల్లు పవన్ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఒక క్వశ్చన్ అడుగుతాను. అమ్మవారిని చూస్తుంటే ఇక్కడ నిజంగా ఒక వైబ్ అంటారు చూడు, ఒక శక్తి పీఠం లాగా అనిపిస్తుంది, ఆ వైబ్ ఉంది.
వైబ్రేషన్.
అలాంటి వైబ్రేషన్ ఉన్న మాతకి డైలీ నిత్యం మీరు పూజ చేయడము, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇంకోటి మనది తాతల ముత్తాతల కాడ నుంచి వస్తుంది కాబట్టి, ఇక్కడ మనం సేవ చేస్తాం. దాదాపు మనం ఒక 3 years నుంచి చేస్తున్నాం అనమాట. అతను దానికంటే ముందే చేస్తుండే అమ్మవారికి. అప్పటి నుంచి పబ్లిక్కి కొంచెం తెలవడం చాలా తక్కువ ఉంటుండే. ఇప్పుడు మనం యూత్ కాబట్టి మనం సోషల్ మీడియాలో కొంచెం ప్రచారం చేయడం కానీ, అమ్మవారికి ఇంకా వెరైటీగా అభిషేకాలు కొంచెం డిఫరెంట్గా అమ్మవారికి అనుకున్న లోటు చేయడం కానీ, ఇంకోటి మళ్ళీ అమ్మవారికి అమాస రోజు అమ్మ డాడీ అన్నదాన కార్యక్రమం పెట్టడం కానీ, ఒక 9-10 years నుంచి అన్నదాన కార్యక్రమం పెడుతుండే.
ఓకే,
అప్పటి నుంచి అయినా ఒక 50 kg చేసి దాని తర్వాత రండి తినండి రండి తినండి అని చెప్పి అంటాడు. ఇప్పుడు ఒక 3 క్వింటాలు వేసినా కూడా దొరికితే అదృష్టం అని చెప్పి పబ్లిక్ భావిస్తారు. అమావాస్య రోజు దాదాపు 30,000 మంది పైనే 30,000 పైనే ఉష్క వస్తే రాలనంత జనం ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు.
30,000.
అమావాస్య అమావాస్యకి జాతర ఉంటుంది అనమాట. ఇక్కడ ఆదివారము అమావాస్య రోజు అభిషేకం స్పెషల్గా గంటన్నర సేపు అభిషేకం ఉంటుంది. కానీ అభిషేకం చూడడానికనే దాదాపు ఒక 300 మంది పైనే ఇక్కడ వచ్చి చూసిపోతారు. ఇక్కడ దగ్గర దగ్గర 2 రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు. విజయవాడ నుంచి కానీ, వరంగల్ నుంచి కానీ, ఆ నల్గొండ నుంచి కానీ ఇక్కడ వచ్చి దర్శనాలు చేసుకొని పోతుంటారు. బస్సులు కట్టుకొని వస్తారు. మొన్నటిదాకా కేరళ నుంచి బస్సు కట్టుకోవడం వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని పోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఓల్డ్ సిటీ, ఫలక్నుమా ఓల్డ్ సిటీలో శ్మశానం ఎదురుగానే మనకి కాళీమాత ఉన్నది కాబట్టి శ్మశాన కాళీ అని చెప్పి అమ్మవారిని ఇక్కడ చుట్టుపక్కల పిలుస్తుంటారు అనమాట.
కరెక్ట్.
ఇక్కడ అనుకున్న పనులు నెరవేరుతున్నాయి కాబట్టి ఇక్కడ ఇంత వందలాది మంది పబ్లిక్ ఇక్కడ వచ్చి మొక్కిపోతున్నారు. దాదాపు ఇక్కడ వచ్చి అమ్మవారికి ఫస్ట్ టైం వచ్చి ముడుపు కట్టడం చేస్తుంటారు. ముడుపు కట్టిన తర్వాత ఒక 5 వీక్స్ తిరగడం కానీ, ఆ 3 అమాసలు తిరగడం కానీ చేస్తుంటారు. ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరిన తర్వాత అమ్మవారికి మళ్ళీ మొక్కులు చెందించడం కానీ, ఆ ఒడి బియ్యం పోయడం కానీ, అభిషేకం పోయడం కానీ, లేకపోతే ఆ అభిషేకంలో కొంచెం సాయం చేయడం కానీ, అన్నదానంలో కొంచెం సాయం చేయడం కానీ, ఈ ఆటను కోయడం కానీ, కోడిలను కోయడం కానీ, ఆ బోనం ఎక్కియడం కానీ ఇక్కడ ప్రజలు చేస్తుంటారు.
అయితే ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం వస్తున్నాను అనమాట. నా అనుభవం చెప్తాను మీకు.
ఓకే,
అక్కడ వరకు వేరే ఉంది, ఇక్కడ ఉంటుంటే నాకు లిటరల్గా చెప్తున్నాను కదా, ఇదిగో you can see this, ఒక గూస్ బంప్ ఉంది.
ఎందుకంటే
ఇంకొకటి ఎదురుగా శ్మశాన వాటిక, వెనకాల రైల్వే స్టేషన్. ఇలాంటి ప్లేస్లో ఎవరైనా ప్రశాంతంగా కూర్చుంటారా? వచ్చి నేను ఆల్మోస్ట్ 1 hour అవుతుంది, నాకు ఎక్కడ కూడా ఏదో తొందరపాటుగానే అట్లా ఏం లేదు. ఒక ప్రశాంతత వాతావరణం, ఒక ఏదో అమ్మవారు ఏదో శక్తి.
అంటే ఆఫీసర్లు, మంచి మంచి ఆఫీసర్లు కూడా ఆఫీస్లో కొంచెం చాలా వర్క్ ఎక్కువ అయ్యి మెంటల్గా మా అయిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి సాయంత్రం ఈవినింగ్ వచ్చి ఇక్కడ ఒక 1 అవర్ లేకపోతే హాఫ్ అన్ అవర్ వచ్చి దర్శనం చేసుకొని కూర్చొని పీస్ఫుల్ గా ఉండి వెళ్ళిపోతుంటారు.
స్ట్రెస్ ఉన్న వాళ్ళు.
అరే ఇక్కడ అమ్మవారి గుడికి వస్తే పీస్ఫుల్, కొంచెం ఉన్న టెన్షన్ కూడా పోయి మంచిగా అనిపిస్తుంది, రిలీఫ్ గా అనిపిస్తుంది, బాడీ రిలీఫ్ గా అనిపిస్తుంది అని చెప్పి దాదాపు ఆఫీస్ వాళ్ళు కూడా సాయంత్రం వచ్చి దర్శనం చేసుకొని మొక్కుకొని పోతుంటారు అన్నమాట.
సో మనము వరదలు వచ్చినప్పుడు కూడా ఇక్కడ అఖండ జ్యోతి అలానే ఉందని కూడా విన్నాము.
అఖండ జ్యోతి ఇక్కడ ఉంది. దాదాపు మొన్న ఒక దాదాపు ఒక 4 years అవుతుంది అనుకుంటా నాకు తెలిసి.
సో దాని గురించి
ఒక ఇక్కడ ఓల్డ్ సిటీలో చెరువు కట్ట తెగిపోయి ఇక్కడ ఓల్డ్ city మొత్తం ఇక్కడ చంద్రాయణగుట్ట రైట్ సైడ్ లో మొత్తం ఇల్లులు మొత్తం కొట్టుకపోయినాయి అనమాట.
అవును, correct correct,
ఫలక్నామా బ్రిడ్జే మనకి క్రాక్ వచ్చి కొంచెం అదైపోయింది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ రైల్వే స్టేషన్ ఉన్న పట్టాలు కూడా కనిపించలేవు, ఆ నీళ్ళతోటి అలలు వచ్చినాయి అనమాట. ఇక్కడ అమ్మవారు రైల్వే స్టేషన్ పక్కకు ఉన్నది అమ్మవారు కూడా అరే ఇల్లులు కొట్టుకుపోయినట్టు అమ్మవారిది గుడి కూడా ఏమన్నా అయ్యింది ఆ కార్యక్రమం అని చెప్పి అనుకున్నాం. కానీ ఎంత అలలు వచ్చినా కూడా ఇక్కడ వెలుగుతూ జ్యోతి, ఇక్కడ అఖండ జ్యోతి అంటారు అనమాట. పెట్టినప్పటి నుంచి మనకి ఈ కార్యక్రమం ఉండే ఆ పోనే పొద్దు అప్పుడు అలలు వచ్చినా కూడా ఈ దీపం వెలిగే దీపం ఇట్లనే వెలుగుతుంది. ఇక్కడ కొట్టుకోపోయే అలలు కూడా కొట్టుకపోతుంది. దాదాపు అప్పటి నుంచి ఇక్కడ చుట్టుపక్కల పబ్లిక్ అరే అమ్మ చాలా పవర్ఫుల్ అని చెప్పి నమ్మడం, ఇంకా ఆ పబ్లిక్ కి చెప్పడం కానీ అనుకున్న పని, సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం ఒక లగ్గమై దాదాపు ఒక 17 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయినా కూడా సంతానం లేని వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. సంతానం వీడికి వచ్చి ముడుపు కట్టి అమ్మ నాకు సంతానం లేదు మ్యారేజ్ అయిన తర్వాత అని చెప్పి ఒక 17 సంవత్సరాలు అవుతుంది, 20 సంవత్సరాలు అవుతుంది నాకు సంతానం నిలబడిపోయి అని చెప్పి తర్వాత సంతానం నిలబడిపిస్తుంది అమ్మవారు. కొందరు ఏంటంటే మళ్ళీ జాబ్ లేని వాళ్ళు జాబ్ ఇప్పించడం కానీ, ఇంకా మ్యారేజ్ కాని వాళ్ళకి marriage కానీ, ఆఫీస్ ప్రకారం కానీ జాబ్ వర్క్ కానీ దాని ప్రకారంగా ఏది కట్టినా ముడుపు కట్టిన తర్వాత చిట్టి నార్మల్గా ఎగ్జామ్ వాళ్ళు కూడా నేను 10th pass అవ్వాలి ఇంటర్ pass కావాలని చెప్పి కూడా చిట్టీలు కట్టి ఇక్కడ పోతుంటారు.
right, correct,
మళ్ళీ పాస్ అయిన తర్వాత కూడా అమ్మవారికి అలా తోచినంత ఏమైనా సాయం చేయడం కానీ కూడా అక్కడ present youth వాళ్ళు.
correct,
ఇంకోటి లోకల్ ట్రైన్ పక్కకు ఉన్నది కాబట్టి మనకి Kachiguda నుంచి కానీ సికింద్రాబాద్ నుంచి కానీ ఆ లింగంపల్లి నుంచి కానీ ఇక్కడ దాదాపు మనకి వస్తుంటారు యూత్.
right, అదే
ఒక్క లోకల్ ట్రైన్ వచ్చిందంటే ఒక దాదాపు ఒక 1000 మంది పైనే ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకొని పోతారు. యూత్ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేయడం. ఇంకోటి ఏంటంటే శ్మశాన కాళీ మాత అంటే మనకి యూత్ వాళ్ళకి చాలా ఇష్టం పడుతుంది.
రైట్,
ఎందుకంటే మాతలు పెడుతుంటారు ఎంత స్ట్రిక్ట్. ఇప్పుడు మనం నార్మల్ గా 9 days మాతలు పెడితేనే ఎంత స్ట్రిక్ట్ ఉండాలన్నమాట.
అవును అవును.
మనం నిత్యం అమ్మవారి కాడ ఉంటాం కాబట్టి మనం ఇంకా స్ట్రిక్ట్ ఉండాలని చెప్పి మనకి ఇక్కడ ఉంటారు.
లిటరల్ గా అంటే మీరు కరెక్ట్ గా చూస్తే గణేష్ ఫెస్టివల్ కూడా ప్రతి వాడవాడిన గణేష్ని పెడతారు, కానీ అమ్మవారిని మాత్రం కొందరే పెడతారు. ఎందుకంటే అమ్మవారిని పెట్టడం అంటే నార్మల్ గా మనం పెట్టడం జరగదు అనమాట. ప్రతిదీ కూడా ఒక మొక్కు మొక్కినా సరే ఆ నిత్యం పవిత్రతతో ఉండాలి. అలాంటిది అమ్మవారు శ్మశాన కాళి, శ్మశానం ఎదురుగా ఇలా డేర్గా అంటే మీకు గుర్తుందో లేదో, శివుడు కూడా అమ్మవారికి ఆమె శక్తిని తట్టుకోలేక ఆయన ఆసీనులు అవ్వాల్సి వచ్చింది.
అక్కడ జాతర అయ్యేది అక్కడ అవుతుంది, శ్మశానంలో జాతర అయ్యేది శ్మశానంలో అవుతుంది.
అలాంటిది
ఇక్కడ ఈ గుళ్ళో అయ్యేది జాతర కూడా ఇక్కడనే అవుతుంటది. ఆ అమాస దినం అయితే నార్మల్ గా మీరు చూసుకోలేరు, కానీ వస్తే రాలేనంత జనం ఇక్కడ దాదాపు ఉంటారు. చాలా మంది యూత్ ప్రజెంట్ నేను కూడా నా శిష్యులు కానీ నేను కానీ చాలా కష్టపడి దాదాపు ఒక 3 years అవుతుంది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి?
దానికంటే ముందే వస్తుండే, అంటే అమ్మ డాడీ ప్రకారంగా డాడీ ఎంబటి వచ్చి దీపం ముట్టించిపోతుండే. ఈ అమ్మవారికి మొక్కి ఖాళీ అభిషేకం టైంలో అమ్మ డాడీకి సాయం చేయడం కానీ అది చేయడం కానీ అందియడం కానీ చేస్తుండే.
నేను మీది ఒక వీడియో, ఓకే, మీది ఒక వీడియో చూసాను. అమ్మవారికి అభిషేకం చేసేటప్పుడు మీరు లీనమైపోయినారు అందులో. అంటే ఆ అమ్మవారికి పూజ చేయించే విధానం కానీ, తనకి అలంకారం చేసే విధానం కానీ మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే స్వయాన అమ్మవారు ఇక్కడ ఉన్నారు, నా తల్లి అన్న ఫీల్లో ఆ భావన కనిపించింది. సో అంత శ్రద్ధ ఈ ఏజ్ లోనే, అంటే బేసిక్ గా ఒక పూజారి అమ్మవారికి చేయాలంటే కొద్ది పెద్దవాళ్ళు ఉంటారు, మీరు చూస్తేనేమో చాలా యంగ్ గా ఉన్నారు. ఆ డిసిషన్ ఎలా
ఎందుకంటే దాదాపు తరతరాల నుంచి వస్తుంది కాబట్టి ఇది ఈ మా డాడీతోనే కావదు అని చెప్పి మళ్ళా నాతోనైనా నా మళ్ళా నెక్స్ట్ నా మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలతోనైనా తరతరాలు సేవ చేసుకుంటూ ఉండాలి.
ఆగదు? ఓకే,
ఇంకా తండ్రిని తలగా కొడుకు కావాలని చెప్పి అట్లా మనకి నేమ్.
కరెక్ట్. సో
ఎందుకంటే మన కాందాన్లో అయినా సరే అరే వీడు రా వీళ్ళ కొడుకు ఇంత మంచి చేసిండు అని చెప్పి దానికోసమైనా ఇంకోటి తరతరాల నుంచి వస్తుంది కాబట్టి అమ్మవారిని ఒక్కసారి సేవ కార్యక్రమంలో మునిగిపోయిన తర్వాత మనం వదిలిపోలేం. ఎటుపోయినా కూడా మళ్ళీ అమ్మవారి కళల రావడం కానీ, ఏం రా నన్ను వదిలేసిపోయినావా అని చెప్పి రావడం కానీ, ఏడైనా చుట్టుపక్కల పోయినా కూడా అడ్డం ఏదైనా రావడం కానీ అట్లా చేస్తుంటది అమ్మవారు.
ఓకే,
ఒక్కసారి సేవ చేసిన తర్వాత మనం మళ్ళీ ఎక్కడ పోబుద్ది కాదు, మనకి అమ్మవారి పాదాల మీదనే సేవ చేసుకుంటా ఉండాలనిపిస్తుంది. అంత మాయగల తల్లి అమ్మవారు.
నిజంగా ఆయన్ని కలవడం కూడా మన అదృష్టమే. ఎందుకంటే ఇవాళ ఉన్న జనరేషన్ లో తండ్రి చేసేది నాకెందుకురా అనుకుంటా, అలాంటిది ఒక 3 జనరేషన్ నుంచి తాత వాళ్ళు, నాన్న వాళ్ళు, అండ్ ఇప్పుడు అమ్మవారి సేవ ఎప్పుడు తన పాదాల చెంత మనము సమర్పించాలి ఆ భక్తి భావంతో అని ఆయన ఈ డిసిషన్ తీసుకొని 3 సంవత్సరాల నుంచి నిత్యం పూజ చేయడం అనేది కూడా చాలా అంటే చాలా మంచి విషయం అన్న. మిమ్మల్ని చాలా మంది ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే బేసిక్ గా మన హిందూ ధర్మం రిలేటెడ్ కానీ సనాతన ధర్మం రిలేటెడ్ కానీ మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ఇలాంటి ప్లేస్ లో ముఖ్యంగా ఫలక్నామా అనగానే ఎక్కువ మనము డిఫరెంట్ కమ్యూనిటీస్ వింటాం. అక్కడ ఇంత వైబ్, ఇప్పుడు నేను వస్తుంటే కూడా మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు, సండే కానీ ఫ్రైడే కానీ ఈ రష్ అంతా ఇంతమంది మనం బోనాలు కట్టుకొని మన ఆడపడుచులు ఎంత బాగా రెడీ అవుతారు, అమ్మవారికి అలంకారం కానీ అవన్నీ తీసుకొని వస్తున్నప్పుడు ఇక్కడ ప్లేస్ మారిపోతుంది.
అవును, రష్ ఉంటుంది.
వాళ్ళకు కూడా అరే ఇంత విశిష్టతన అనిపించేలాగా ఉందన్నమాట. సో డెఫినెట్ గా మీరు కూడా ఒక్కసారి పేరు వినండి అమ్మవారిది, శ్మశాన కాళి, కాళీమాత, కాళీమాత అంటేనే అలాంటిది శ్మశాన కాళి అని వింటుంటేనే ఒక వైబ్ ఉంది. ఇంకొకటి అమ్మవారి అలంకారం చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరు కూడా వచ్చి మొక్కేసి వెళ్ళిపోవట్లేదు, అలా తనివి తీరా చూస్తున్నారు అనమాట. అది ఒక వైబ్ అనమాట. అమ్మవారిలో నిజంగా శక్తి ఉంది అన్నప్పుడు ఇక్కడ ఒక 10 నిమిషాలన్నా కూర్చోవాలి అని అనిపిస్తుంది అని అంటే that means ఇక్కడ ఒక శక్తి ఉంది అని అర్థం అనమాట.
ఖచ్చితంగా అనుకున్న పనులు ఇక్కడ పబ్లిక్ కి అనుకున్న పనులు అవుతున్నాయి, నెరవేరుతున్నాయి కాబట్టి పబ్లిక్ రావడం జరుగుతుంది. ఏదో సోషల్ మీడియాలో కనిపిస్తుంది అమ్మవారు వచ్చి దర్శనం చేసుకుందాం అని చెప్పి అని లేదు, కానీ ఇక్కడ అనుకున్న పనులు అవుతున్నాయి కాబట్టి వాళ్ళు ఇంకా 10 మంది తీసుకుని ఫ్యామిలీని తీసుకుని
కరెక్ట్, కరెక్ట్, అవును. నిదర్శనం ఇక్కడే ఒక నిదర్శనం ఉంది, మీరందరూ కూడా చూడొచ్చు. ఏంటి దప్పన, ఎంతమంది కొన్ని వేల ముడుపులు అక్కడ ఉన్నాయి, ఊరికే ఎవరు కట్టరు.
కొన్ని వేల మంది
మనం అది ఫీల్ అయ్యి, ఆ భావన ఫీల్ అయ్యి మనకు జరిగింది కాబట్టి ఆ ముడుపు రూపంలో అక్కడ నిదర్శనం కనిపిస్తుంది. ఇవి వందలు కాదు వేల సంవత్సరాల వరకు అలా చెట్టు ఉంటుంది. ఇంకొకటి, ఏదైనా చెట్టు ఒకటి ఉండొచ్చు, రెండు ఉండొచ్చు, ఇక్కడ 3 చెట్లు కలయికలు ఎక్కడ ఈ షెడ్ ఉన్నా లేకున్నా కూడా అవే కాపలా ఉన్నాయి మనకి.
ఒకటి
వావ్,
ఒక టెంపుల్, ఒక చెట్టే మర్రి చెట్టు ఒక టెంపుల్ మొత్తం నీడనిస్తుంది అన్నమాట, ఒకటి నీడనిస్తుంది అన్నమాట.
మొత్తం నీడనిస్తుంది. కరెక్ట్.
ఇంకోటి దాదాపు ఇక్కడ వచ్చిన పబ్లిక్ కూడా అనుకున్న పనులు అయిన తర్వాత కూడా అమ్మవారికి ఏదైనా స్పాన్సర్ చేయడం కానీ చేస్తూ ఉంటారు. ఆ దాదాపు చుట్టు పబ్లిక్ బర్త్డేస్ కానీ ఆ టైంలో కానీ అన్నదాన కార్యక్రమంలో సాయం చేయడం కానీ అట్లా కానీ చేస్తుంటారు.
వావ్, ఇది ఒక మంచి మాట చెప్తున్నారు మీరు కూడా.
మొత్తం ఇంకోటి
అంటే ముఖ్యంగా యూత్ ఎవరైనా బర్త్డేస్ కానీ మీ పెళ్లి రోజు ఇన్కేస్ ఏదైనా జరుపుకుంటే కనుక అలాంటిది ఏదో వెస్ట్రన్ కల్చర్కి అడాప్ట్ కాకుండా మన సనాతన ధర్మంలో ఉన్న ఆధ్యాత్మికని మనసులో తీసుకొని ఏదైనా వస్తు రూపైనా కానీ ధన రూపైనా కానీ ఇక్కడికి వచ్చి సేవ చేసుకోండి.
మనకు తోచినంత కానీ
పవన్ గారు ఎప్పుడూ అవైలబుల్ ఉంటారు. ఈరోజు మంగళవారం కాదు, శుక్రవారం కాదు, సండే కాదు, అయినా కూడా ఆయన అవైలబిలిటీ ఎందుకున్నాడంటే ఒక్కరోజే కాదు, ప్రతి నిత్యం ప్రతి సెకండ్ అమ్మవారిని కొలుస్తూ ఉన్నాడు.
శనివారం.
ఇలాంటి వాళ్ళకి మనము వచ్చి మన ఎంత తోచితే అంత అండ్ 10 మందికి కూడా చెప్దాము, మన టెంపుల్స్ ని మనం కాపాడుకుందాం.
ఇంకోటి దాదాపు మీ ఛానల్ లాంటి వాళ్ళు కూడా డెవలప్ కొంచెం రావాలి, ముందుకి ప్రజలకి తీసుకుపోవాలి.
డెఫినెట్,
మీలాంటి ఛానల్ వల్లనే పబ్లిక్ కి తెలుస్తుంది. ఆ తెలిసిన తర్వాత మీకు కూడా అమ్మవారు ఏదో రూపంగా ఖచ్చితంగా సక్సెస్ ని తీసుకుపోతుంది, ముందుకు తీసుకుపోతుంటది.
కరెక్ట్, డెఫినెట్ గా. అంటే ఓ రోజు తెలియకుండా అలా ట్రైన్లో వెళ్తుంటే ఎవరో అక్కడ అమ్మవారు ఫేమస్, అమ్మవారు ఫేమస్ అంతేగాని నాకు తెలియలేదు. తర్వాత ఈరోజు మార్నింగ్ అనుకున్నాను, అరే ఈరోజు ఫ్రైడే కాదు, సండే కాదు, ట్యూస్డేనే వెళ్ళాలా. బట్ ఎలా అంటే ఆ సెకండ్ ఉండనీయలేదు, ఇంకా వెళ్ళిపోవాలి.
కరెక్ట్.
అలా అలా ఆలోచించుకుంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. టెంపుల్ ఉంటుందో క్లోజ్ అవుతుందో లేదు, అమ్మవారు పిలిచింది వెళ్దాము చూద్దాం.
క్లోజ్ అయిపోయింది. డైలీ మనకి డైలీ అయితే ఓపెన్ ఉంటుంది అంతే.
ఎందుకంటే టైమింగ్స్ తెలీదు, ఎవరు ఉంటారో కాంటాక్ట్స్ లేదు, డైరెక్ట్ వచ్చాము.
ఓకే,
కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది అమ్మవారిది ఏ రోజైనా ఏ సెకండ్ అయినా మనసారా కొలుచుకుంటే ఆ పని జరుగుతుందని.
అంతే.
అయిపోతాయి ఖచ్చితంగా.
ఇక్కడ డెఫినెట్గా ఒక వైబ్ ఉంది స్వామి, అది నేను ఫీల్ అవుతున్నాను.
దాదాపు ఖచ్చితంగా అనుకున్న పనులు నెరవేరుతాయి. ఇక్కడ వచ్చి ఒక్కసారి దర్శనం చేసుకురంటే మళ్ళీ రావాలి రావాలి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి అని చెప్పి మనసు కొట్టుకుంటూనే ఉంటది. వచ్చి దర్శనాలు చేసుకొని పోతూనే ఉంటారు అమ్మవారికి. ఏ బాధలు ఉన్నా కూడా మెంటల్ గా డిస్టర్బ్ అయినా కూడా ఇక్కడికి ప్రశాంతంగా వచ్చి ఒక 5 నిమిషాలు మొక్కుకొని 5 నిమిషాలు కూర్చురంటే మనం లోపల ఎన్ని బాధలు ఉన్నా కూడా అన్ని కొంచెం రిలీఫ్ అయిపోతుంది అనమాట. ఎంత టెన్షన్లు వచ్చినా కూడా అమ్మవారు చిరునవ్వు ఒకటి ముఖం చూడంగానే అనుకున్నది ఏది ఉన్నా కూడా నెరవేరుతుంది. అంతే ఒకటి. Okay.
Right, thank you so much ఇలాంటి ఆపర్చునిటీ నాకు రావడానికి. అండ్ ఈ వీడియో మీరు చూస్తున్నారు, ఇన్ కేస్ ఫస్ట్ టైం చూస్తుంటే కూడా మీరు కూడా నిజంగా అదృష్టవంతులే. ఎందుకంటే స్వయాన అమ్మవారు ఇక్కడ వెలిసారు. ఆ డీటెయిల్స్ కూడా మనం చూద్దాం అనమాట. 75 సంవత్సరాల నుంచి స్వయంగా వెలిసిన అమ్మవారితో పాటు ఇక్కడ కాళీమాత కూడా ప్రత్యక్షంగా ఉన్నారు. సో డెఫినెట్గా హైదరాబాద్లో ఉన్న ఫలక్నుమా కాళీమాత అని కొట్టగానే ఫస్ట్ మనకు లొకేషన్ వస్తుంది, ఎక్కడ తిరగని అవసరం లేదు. బస్సులు కానీ ట్రైన్ సౌకర్యాలు కానీ అన్నీ ఉంటాయి అనమాట. ఒక్కసారి రండి. ఇన్ కేస్ మీరు తొందరగా వెళ్ళాలి అదే అని అనుకుంటే better avoid on Sunday, Tuesday and Friday. మిగతా ఏ డేస్ అయినా రావచ్చు, కానీ ఆ వైబ్ చూడాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఈ 3 డేస్లో కూడా రండి, అమ్మవారిని దర్శించండి, తరించండి.
Thank you.
జై.